Welcome to K five T V News. అక్కా చెల్లెమ్మల ఆశయాలు నెరవేర్చిన వైయస్ జగన్మోహన్ రెడ్డి, ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి.
గోనెగండ్ల మండలంకు విచ్చేస్తున్న గౌరవ రాష్ట్ర నాలుగవ విడత కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి గౌరవ ఎమ్మెల్యే గారికి మరియు బుట్టారేణుక మేడం గారికి, ఎంపీపీ గారికి మరియు విభిన్న ఆటలుగా వైసీపీ డిఆర్డిఏ తరఫున మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా.
చూడండి ఒక సెకండ్ స్వామి, ఉండండి అమ్మా, అడ్డం తీయండి కొద్దిగా, అది చేయబట్టు. ఇక్కడ చూడమ్మా. ఎవరు తీసేది?
Thank you sir. మీరా గట్టిగా చెప్పట్లమ్మా. అదేవిధంగా పార్లమెంట్ సభ్యులు శ్రీమతి బుట్టా రేణుక మేడం గారిని శాలువతో మరియు పుష్పగుచ్చంతో ఆహ్వానిస్తూ సాదరంగా వేదిక మీదకి ఆహ్వాని మధ్యనేవచ గారు సాదరంగా ఆహ్వానించడం జరుగుతూ ఉంది. మధ్యనేవచ గారు మరి ఎమ్మెల్యే గారికి అదేవిధంగా ఇన్ఛార్జ్ వర్యులకు గజమాలతో సాదరంగా గోనెగండ్ల మండలంకి ఆహ్వానించడం జరుగుతుంది. గట్టిగా గట్టిగా చప్పట్లు చప్పట్లతో ఆహ్వానించవలసిందిగా కోరుతున్నాము.
నీ సెల్లు అడ్డం వస్తుంది మాకు. కరెక్ట్ అందరితో హైట్ పెట్టేసినాం.
శశివర్ణం చతుర్భుజం.
పూర్ణవదనం ధ్యాయే సర్వ.
ఇవాళ మన సీఎం గారు ఆ అప్పులు పొదుపు లక్ష మహిళలకి రద్దు చేయాలా, వాళ్ళకి రియంబర్స్ చేయాలా అనే ఉద్దేశంతోనే ఈ ఆసరా పథకం పెట్టి మనకల్లా ఒక రకంగా మన అప్పులు తీరిపోయి మన భాగ్యవంతులు అయ్యేదానికి తోడ్పడినటువంటి వ్యక్తి సీఎం గారు. ఈ విధంగా రాజశేఖర రెడ్డి గారు అయితేనే, జగన్మోహన్ రెడ్డి గారు అయితేనే ప్రజల పట్ల, బీద బడుగు బలహీన వర్గాల పట్ల, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల పట్ల ఎన్నో విధాలుగా వాళ్ళు కృషి చేసినటువంటి సందర్భం ఉంది. ముఖ్యంగా ముస్లింలకైతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు స్కూల్స్లో కానీ ఉద్యోగాల్లో కానీ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ పెట్టి వాళ్ళు ఎంతోమంది చదువుకునేటందుకు తోడ్పడినటువంటి వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఇవాళ బీజేపీ వాళ్ళు వస్తారు, మేము మత సంబంధమైనటువంటి రిజర్వేషన్ అన్ని తొలగిస్తామని చెప్తున్నారు. కానీ ముస్లింలకు ఇచ్చింది మత సంబంధంగా అయినటువంటి రిజర్వేషన్ కాదు. ముస్లింలో ఉన్నటువంటి బలహీన వర్గాలకు చెందినటువంటి అదేవిధంగా మిగతా కులస్తులకి ఈ పెన్షన్లు వర్తిస్తాయి. కాబట్టి మనం ఎంతసేపు ఉన్నా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలా, ఆయన గెలిపించుకోవాలా. మనకి ఎల్లప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉండేటువంటి వ్యక్తి, ప్రజల కోసం తప్పించేటటువంటి వ్యక్తి. కాబట్టి వారిని గెలిపించుకోవాలా. అందులో భాగంగానే మన బుట్టా రేణుకమ్మకు కూడా రేపు జరగబోయే ఎలక్షన్లో సంపూర్తిగా మద్దతు ఇచ్చి ఆమె గెలిపించుకొని మనం ఎమ్మెల్యేగా మన ఎమ్మెల్యేలు నియోజకవర్గము అభివృద్ధి చెందేటట్టు చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుతూ సెలవు తీసుకుంటాం.
పేదవాళ్ళ కోసమే ఆలోచిస్తాడు కాబట్టి మరి మనకు జగనన్నే రావాలి. ముఖ్యంగా మహిళలకి ఇచ్చే ఆ గౌరవం, ఏ ప్రభుత్వం కూడా ఇంత గౌరవాన్ని మహిళలకి ఇవ్వలేదు. ఈరోజు ఒక బీసీ మహిళగా నన్ను ఎమ్మిగనూరుకి ఎమ్మెల్యేగా ఒక ఇన్ఛార్జ్గా ఇక్కడికి పంపడం జరిగింది. మరి ముఖ్యంగా ఈరోజు నేను జగనన్నతో పాటు మన ఎమ్మెల్యే గారు చెన్నకేశవరెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకోవాలి. చెన్నకేశవరెడ్డి గారి ఆశీస్సులతో, జగనన్న ఆశీస్సులతో ఈ రోజు నేను మీ ముందుకు వచ్చాను. మీరందరూ కూడా ఈ మహిళను అంటే నన్ను ఒక మహిళగా, ఒక మహిళా ఎమ్మెల్యేగా మొదటిసారిగా మీ ముందుకు ఎమ్మిగనూరుకు వస్తున్నాను. మీరందరూ కూడా నన్ను ఆశీర్వదిస్తారని ఆశిస్తున్నాను. మరి ఎమ్మెల్యేగా నన్ను మీరు నన్ను అసెంబ్లీకి పంపిస్తే మన ఎమ్మిగనూరు నియోజకవర్గానికి అభివృద్ధి చేసుకుందాం. అందరూ కలిసికట్టుగా ఏది చేసినా కలిసికట్టుగా చేసుకుంటేనే విజయం సాధించగలుగుతాం. ప్రతి ఒక్కరి సహకారం ఉంటేనే అభివృద్ధి అనేది అవుతుంది. మరి ఈరోజు మీ అందరి సహకారంతో, మీ అందరి ఆశీస్సులతో, చెన్నకేశవరెడ్డి గారి ఆశీస్సులతో జగనన్నకు మనం అందరం కూడా అండగా ఉండాలి. నాకు మీరు మీ అండగా ఉండాలని చెప్పి ఆశిస్తూ మరి పెద్ద మెజారిటీతో జగనన్నని మళ్ళీ ముఖ్యమంత్రిగా చేసుకోవాలి అంటే నన్ను మీరందరూ గెలిపించాలి. ఫ్యాను గుర్తుకే ఓటు వేసి మరి ఈరోజు మీరందరి ఆశీస్సులతో జగనన్న ఒక మాట అన్నాడు, మన ప్రభుత్వాన్ని గెలిపించండి అని. నేను మీ అందరి దగ్గర నుంచి అదే ఆశిస్తున్నాను. మీ అందరి ఆశీస్సులతో మళ్ళీ మీ ముందుకి మీ ఎమ్మెల్యేగా రావాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నాలుగు విడతలుగా ఇస్తానన్న మాట ప్రకారంగా నాలుగు విడతలు నాలుగు విడతలుగా ఇస్తానన్న మాట ప్రకారంగా నాలుగు విడతలుగా వైఎస్ఆర్ ఆసరా మాకు ఇచ్చిన ఇచ్చినందుకు గాను వైఎస్ఆర్ జగన్ గారికి
ఈ రోజుకి మరి ఈ చెక్కు మెగా చెక్కుతో మొత్తము గౌరవ ఎమ్మెల్యే చేతుల మీదుగా ఈ రోజు నియోజకవర్గ పేద మహిళలందరూ కూడా నలభై ఒక్క కోట్ల రూపాయలు మరి ఈ రోజు మన పేద మహిళ మరి నలభై ఒక్క కోట్లు అందించిన మన గౌరవ MLA గారికి, అదేవిధంగా మన ఇన్ఛార్జ్ వర్యులు
తెలియజేస్తూ thank you madam, thank you sir. Y S R Aasara వాలంటీర్లు సేవ పురస్కారాలు భాగంగా సేవా వజ్ర మన మండలానికి ఒకటి వచ్చింది. అలాగే సేవా రత్నాలు ఐదు వచ్చాయి. మొదటగా సేవా వజ్ర అలాగే వనయన టూ నుంచి మహబూబ్ బాషా, అలాగే తిప్పనూరు బోయ రాముడు, తిప్పనూరు నుంచి బోయ రాముడు.
పెద్ద గొల్ల శిరీష, అలాగే thank you
సుస్థిరమై నిలిచెనే. అమ్మవు నీవే, నాన్నవు నీవే, అన్నీ నీవే జగనన్న.
అందరికీ నమస్కారం.